ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి నవంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో ఒక స్త్రీ రహస్యంగా మిమ్మల్ని అయితే ఇష్టపడుతుందండి. ఆమె ఎవరో తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారనమాట. అలాగే పి అనే వ్యక్తి ద్వారా ఒక భారీ నష్టం అయితే జరగబోతుంది. పైగా మీ జీవితంలోకి ఒక అదృష్టం కూడా అడుగుపెట్టబోతుంది. అసలు ఇదంతా ఏమిటి, దేని గురించి చెప్పబోతున్నారు, ఆ స్త్రీ ఎవరు, ఆ అదృష్టం ఏమిటి, ఈ పి అనే వ్యక్తి ద్వారా నష్టం ఏంటి, క్లియర్ ఇన్ఫర్మేషన్ ఈ రాశి వారి గురించి తెలుసుకొని ఈ వీడియోలో అయితే వివరించడం అయితే జరిగింది. ఈ వీడియో మీ కంట పడింది అంటే గనక పరమేశ్వరుడి అనుగ్రహంగా భావించి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేటివి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే కనుక ఇప్పుడు ప్రస్తుతం ఈ నవంబర్ ఎండింగ్లో అంటే ఇప్పుడు మనం ఈ మూడు రోజుల గురించి మాట్లాడుకుందాం. వీరి యొక్క లైఫ్ స్టైల్ అనేది చాలా క్రమశిక్షణగా ఈ మూడు రోజులు అయితే ఉండబోతుందన్నమాట. దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించకూడదు, ఎక్కువగా ఒత్తిడి మనం అంటే మన మీద పెట్టుకోకూడదు. లైఫ్ని చాలా స్మూత్గా నెట్టుకుంటూ వెళ్ళాలి. ఎవరి గురించి ఎవరో అన్న మాటల గురించి ఆలోచించకూడదు. మన యొక్క సంతోషం కోసం మనం ఏదైనా కూడా చేసుకోగలగాలి. మనకంటూ కొంత టైంనైతే ఇచ్చుకోవాలి అని చెప్పేసి ఒక నిర్ణయం అయితే తీసుకుంటారు. ఇది ఇప్పుడు వీరు కొత్తగా తీసుకున్నటువంటి నిర్ణయం అయితే కాదండి. ఈ రాశి వారు లైఫ్లో చాలా స్ట్రగుల్స్ని అయితే చూశారనమాట. ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను చిన్నప్పటి నుంచి కూడా అనుభవించారు. అయినప్పటికీ కూడాను మనుషుల యొక్క వ్యక్తిత్వాలు ఏమిటి, ఎవరు మనతో ప్రవర్తించే తీరు ఏ విధంగా ఉంటుంది, ఏది ఆశించి మనతో మాట్లాడుతున్నారు, మనల్ని వాడుకుంటున్నారు. అంతేకాకుండా వీరి యొక్క ప్రవర్తన అనేది ఎప్పుడూ కూడా ఎదుటివారికి నొప్పి కలగకుండా, హాని కలగకుండా ఉంటుందన్నమాట. వీరు అవతలి వారితో ఏదైనా మాట్లాడేటప్పుడు చాలా సున్నితంగా, ఎదుటి వారితో చాలా స్మూత్గా డీల్ చేస్తారు. వీరి యొక్క మాట తీరు ఎదుటి వారిని హర్ట్ చేసే విధానంగా ఉండటం మాత్రమే కాదు, అలా మాట్లాడేటప్పుడు కూడా మెయిన్ అసలు ఈ రాశి వారికి చేత కాదు అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారు క్రమశిక్షణకి మరొక పేరని చెప్పి చెప్పుకోవచ్చు.
ఇప్పుడు మీకు ముఖ్యంగా ఈ యొక్క మీకు శని భగవానుడు మీకైతే అన్నీ మంచిగా చేసి వెళ్తాడు. కాబట్టి మీకు అదేంటిదని కూడా చెప్తాను. మీకైతే ఇప్పుడు ప్రస్తుతం తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఏమిటంటే గనక, ఒకరి మాటలు వినేటప్పుడు, ఒకరితో మీరు టైంని స్పెండ్ చేస్తున్నప్పుడు, ఒకరి యొక్క ఆలోచనలు మీతో పంచుకుంటున్నప్పుడు, ఒకరు మీతో సలహాలను ఇస్తున్నప్పుడు అవి మిమ్మల్ని పాటించండి అని చెప్పేవారు ఏ విధంగానైతే ఫోర్స్ చేస్తున్నా కూడా వాటిని ఎంతవరకు పాటించాలి, వాటి వల్ల నష్టం ఏంటి, వాటి వల్ల లాభం ఏంటి, వీటిని నేను పాటించవచ్చా లేదా పాటించకూడదా అని చెప్పి ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. ఎందుకు అంటే గనక ఈ రాశి వారి చుట్టుపక్కల ఎక్కువగా శత్రువులే ఉంటారు. ఈ యొక్క శత్రుత్వం రావడానికి కూడా కారణం ఏంటంటే గనక, మనం ఎదుగుతున్నాము అంటే ఆటోమేటిక్గా మనకు శత్రువులు పెరగడం ఈ భూమి మీదలో సర్వసాధారణమైన విషయం. మనం ఏదో మంచి వాళ్ళం కాక మనం ఎదుటి వారికి ఏదో హాని చేశాము, మనం చెడ్డ వాళ్ళము, ఎదుటి వాళ్ళని మోసం చేశాము అని చెప్పి వాళ్ళు మనకి శత్రువులుగా మారడం లేదు. ఎందుకు మారుతున్నారు అంటే గనక వారి దగ్గర లేని అట్రాక్షన్ ఏదో మన దగ్గర ఉంది. అంతేకాకుండా వారు చేయలేనిది ఏదో మనం చేయగలుగుతున్నాం. వారి దగ్గర లేని తెలివితేటలు ఏవో మన దగ్గర ఉన్నాయి. అవి వారు జీర్ణించుకోలేక మనల్ని ఏమీ చేయలేక ఈ యొక్క శత్రుత్వం అనేది మనస్సులో బాగా నాటుకొని మన మీద పది మందికి నెగిటివ్గా చెప్పడం, ప్రచారం చేయడం, మనం మంచి వాళ్ళం కాదు అని చెప్పే ముద్ర వేయడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి ముఖ్యంగా ఎదుటి వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మిమ్మల్ని మోసం అంటే మీరు అంత ఈజీగా మోసపోరు. ఈ రాశి వారు చాలా చాలా తెలివైన వారు. మీరు అంత తేలికగా ఎదుటి వారి యొక్క బుట్టలో పడేంత వ్యక్తులైతే మాత్రం కాదు. ఆ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ నేను రాసిస్తా. అవునా కాదా? అవునైతే ఎస్ అని నిజమని చెప్పి రాయండి. మీరు మనసుల్ని అంత తేలిగ్గా నమ్మరండి. ఒక రకంగా అయితే మిమ్మల్ని మీరే నమ్ముకోరనమాట. అంత అనుమాన పక్షులు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇది పాజిటివ్గా అని చెప్తున్నాను, నెగిటివ్ అయితే కాదు. అది ఒక రకంగా మీ యొక్క అతి ఆలోచనకి మీరు ఎక్కువగా ఆ దేన్నైనా కానీ ఒక పని చేయడానికి అనుమానపడే వ్యక్తిత్వం అంటే అనుమానపడే మనస్తత్వం బట్టి ఎదుటి వారితో ఏదైనా కానీ రాజీ కుదరకూర్చుకునేటప్పుడు అసలు ఎదుటి వారితో ఒక డీల్ పెట్టుకోవాలని, ఒక పార్ట్నర్షిప్ పెట్టుకోవాలన్నా, ఎదుటి వారి దగ్గర కలిసి చేయాలన్నా మొదట మీకు అసలు ముందు అసలు మనసొప్పదు. ఎందుకు మనసొప్పదంటే, ఎందుకు నా యొక్క తెలివితేటలు నాకున్నాయి కదా, నా కష్టం నేను పడతాను కదా, నాదేంటో నేను చూయించుకోగలుగుతాను కదా, నా క్రెడిట్ని మళ్ళీ వారెందుకు తీసుకోవాలి, వారికి నా వల్ల క్రెడిట్ వస్తుంది, రేపటి రోజున ఇద్దరం చేశామన్న పేరు వస్తుంది.
అలా కాదు, ఒక సంవత్సరం లేట్ అయినా కూడా పర్వాలేదు, నేను ఇండిపెండెంట్గా ఉండాలి, ఇండిపెండెంట్గా చేసుకోవాలి, ఇండిపెండెంట్గా బ్రతకాలి, ఇండిపెండెంట్గా నా డబ్బుల్ని సంపాదించుకోవాలి అని ఈ టైప్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తుంటారు. అవునా కదా? అయితే నిజం అని చెప్పేసి కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ రాశివారు వందకి వంద శాతం ఇలాగే ఆలోచిస్తారండి. ఒకరి కింద లొంగేటువంటి మనస్తత్వం వీరిది కాదు. ఎప్పుడు కూడా ఒకరిని చెప్పు చేతుల్లో పెట్టుకోవాలని చెప్పి చూడరు, ఒకరి చెప్పు చేతుల్లో వీలు ఉండడానికి కూడా ఇష్టపడరు. మనది ఎంతో మనం చూసుకుందాం, మన పని మేము చేసుకుందాం, టైంకి మన హెల్త్ మనం చూసుకుందాం. ఎన్నో రకాల సమస్యలు అంటే ఇప్పుడు బంగారం కనుక నిప్పులో కాల్చి కాల్చి చేస్తే దానికి మెరుపుతనం ఎక్కువ అవుతుంది. అలాగే ఇనుమును కూడా సుత్తతో కొట్టి కొట్టి ఏ చేస్తేనే దానికంటూ ఒక షేప్ అయితే వస్తుంది. అలాగే ఈ రాశివారు పైకి అసలు చూడడానికి చాలా చక్కగా అసలు ప్రశాంతంగా ఉన్నట్టుగా, అసలు వీరికి కష్టాలున్నాయా బాధలున్నాయా అన్నట్టుగా కనిపించే విధానంగా వీరికి అసలు ఏ బాధలు లేవు అన్నట్టుగా అలా కనిపిస్తారు. కానీ పైకి బాధలు చెప్పుకోవడానికి, కష్టాలు చెప్పుకోవడానికి వీరు ఇష్టపడరు. ఎందుకంటే మెయిన్లీ ఒకరు సానుభూతి అనేది ఇష్టం ఉండదు. ఎందుకు మన మీద ఒకరు సానుభూతి చూపించాలి, వారి వల్ల వారి సానుభూతి చూపిస్తే మనకు వచ్చే ఉపయోగం ఏంటి, మనకి ఏదైనా ఒక రూపాయి ఇస్తారా, ఒక రూపాయి పెడతారా, ఎందుకు అనవసరంగా మనము వాళ్ళని సానుభూతి అవసరం ఇలా చెప్పుకుంటూ పోతే ఏమవుతుంది, మనకి మనం అలసైపోవడం తప్పితే ఉపయోగం ఏమీ లేదు. అలా ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తారు. ఒక రకంగా ఇది మంచిదే. ఎందుకంటే కనుక ఈ రోజుల్లో మన తన అని చెప్పి ఎవరుంటున్నారు చెప్పండి. సొంత రక్త సంబంధికుల స్వార్థానికి వాడుకొని వదిలేసే జీవి కాలంలో బతుకుతున్నాం. కాబట్టి మనం ఎంత అనుభవిస్తున్నామో, ఎంత నరకం చూస్తున్నామో, ఎన్ని బాధలు అనుభవిస్తున్నామో ఒకటి మనకు తెలుసు, భగవంతుడు తెలుసు. ఇద్దరికి మన మనస్సాక్షికి తెలిసి భగవంతుడు చూస్తే చాలు. ఇంతకు మించి ఎవరు చూడాలి, ఎవరు తీర్చాలి అని చెప్పి ఆలోచన పెట్టుకోకుండా ఉంటేనే బాగుంటుందన్నమాట. ముఖ్యంగా ఒక స్త్రీ రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడుతుంది అని చెప్పి చెప్పాను కదా. ఆ స్త్రీ ఎవరు అంటే గనక మిమ్మల్ని ఎక్కడైతే ఆ స్త్రీ అంటే ముఖ్యంగా మీ యొక్క ఉద్యోగం చేసే దగ్గర కానీ, జాబ్ చేసే దగ్గర కానీ, ఇది ప్రత్యేకించి మగవాళ్ళకి చెప్తున్న విషయం. ఈ యొక్క స్త్రీ అనేది ఒక వన్ సైడ్ లవ్ లాగా మిమ్మల్ని తరచుగా గమనించడం, ఏ పని చేస్తున్నారని చెప్పి దాన్ని అబ్జర్వ్ చేయడం, మీతో ఎక్కువగా టైం స్పెండ్ చేయాలని చెప్పి చూడడం, మీతో కొంచెం ఎక్కువ సమయాన్ని గడపాలని చెప్పి చూస్తూ ఉండడం, మీరు ఎప్పుడు వస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉండడం, ఇలా ఒక వీరి యొక్క లైఫ్లో అంటే ఆ స్త్రీ యొక్క జీవితంలో మిమ్మల్ని ఒక పార్ట్నర్గా చేసుకోవాలని చెప్పి ఇలా ఈ టైప్ ఆఫ్గా తను ఒక రహస్యంగా మిమ్మల్ని వన్ సైడ్ లవ్ లాగా ఇష్టపడుతుందన్నమాట. ఆ స్త్రీ ఎవరు అనేది మీకు పూర్తిగా తెలుసు. ఎందుకు అంటే గనక ఎదుటి వ్యక్తి యొక్క చూపులను బట్టి, మాట తీరును బట్టి, మనతో ప్రవర్తించే విధానాన్ని బట్టి వారి యొక్క మనసులో ఏముంటుంది అని చెప్పి ఆలోచించుకోగలిగే తెలివితేటలు మీకున్నాయి. కాబట్టి ఆ వ్యక్తి వల్ల మీ జీవితంలో ఎటువంటి ట్రబుల్స్ అనేటివి రాకుండా, మీ కుటుంబంలో జీవితంలో అనేది డిస్టర్బ్ కాకుండా ఉంటే, ఆ వ్యక్తి యొక్క కుటుంబం కూడా చాలా మంచి పద్ధతిలో ఉంటే, తన రియల్గా మనం రియల్గా లవ్ చేస్తుంటే ప్రొసీడ్ అవ్వచ్చు. అలా కాకుండా తను కేవలం నటించడం మాత్రమే. అంటే ఎక్కువగా ఈ రాశి వారికి చెందిన లైఫ్ పార్ట్నర్ గురించి మనం చాలా గొప్పగా చెప్పుకోవాలండి. ఎందుకంటే కనుక ఈ యొక్క రాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్స్ ఏ విధంగా ఉంటారు అంటే అంత మంచితనంగా అయితే ఉండరు. హండ్రెడ్ పర్సెంట్లో దాదాపుగా ఒక టెన్ పర్సెంట్ మెంబర్స్ మంచిగా ఉంటారేమో కానీ ఎక్కువగా నైంటీ పర్సెంట్ మంచి మరి ఏం చేస్తారంటే వీళ్ళు వాడుకోవడం, వీళ్ళ పనులు యొక్క గడిపించుకోవడం కోసం, వీరి నలుగురిలో విలువ పెంచుకోవడం కోసం, వీరితో డబ్బులు ఖర్చు చేయించడం కోసం ఇలా ఉంటుంది. కానీ నిజమైన ప్రేమ అనేది లైఫ్ పార్ట్నర్ నుంచి ప్యూర్ లవ్ అంటారు కదా, ఆ ప్యూర్ లవ్ అనేది వీరి దగ్గర నుంచి దొరకదనమాట. కొంచెం కోపం, ఆవేశం, నీదేంటి గొప్ప, నీవేంతంత సీన్ ఉందా అన్నట్టుగా ప్రవర్తిస్తుంటారు. ఇది ఆల్రెడీ మ్యారీడ్ అయిన వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. ఒకవేళ మ్యారీడ్ అయిన వాళ్ళు వింటుంటే కనుక నిజమైతే కనుక అవును హండ్రెడ్ పర్సెంట్ నిజం అని చెప్పేసి కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ రాశి వారు మెయిన్గా మనం గమనించినంత వరకు కూడా హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ ఫైవ్ మెంబర్స్ ఈ విధంగానే ఉన్నారు. అంటే ఆడవాళ్ళని గమనించి ఉన్నట్లయితే కనుక భర్తలను గమనించినట్లయితే భార్యల విషయంలో నిజమైన ప్రేమ కంటే స్వార్థపూరితమైన ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఇక వాళ్ళని మోసం చేసి వాళ్ళని చేసి వాళ్ళు కేవలం వాడుకోవడానికి ఉపయోగించుకుంటున్నారంటే అలా కాదు, బాండింగ్ బాగానే ఉంటుంది కానీ మనస్ఫూర్తిగా ఉండదన్నమాట. ఇప్పుడు సమాజం కోసం మాది కుటుంబం అంటే చేదుకున్నాక తప్పదు కదా చేసుకున్నాక అన్నట్టుగా అలక వేరు. ఏదైనా అయితే నేను చచ్చిపోతాను, నా ప్రాణం పోయిద్ది, నా ప్రాణం వాళ్ళు వాళ్ళ కోసం ఏదైనా చేస్తాను అన్న లెక్క వేరుగా ఉంటుంది. కాబట్టి ఈ రెండు లెక్కల వారు మీరు మొదటి లెక్క ప్రకారంగా ఉంటారనమాట. కాబట్టి చెప్తున్నాను. ఇక తర్వాత వచ్చేసి పి అనే వ్యక్తి ద్వారా భారీగా నష్టం జరగబోతుంది. ఈ పి అనే వ్యక్తి ఎవరు అంటే గనక ముఖ్యంగా ఈ పి అనే వ్యక్తి ఒక పురుషుడు. ఈ యొక్క పురుషుడి వలన ఇది ఆడవాళ్ళకైనా కానివ్వండి, మగవాళ్ళకైనా కానివ్వండి, మీ యొక్క బంధువులలో కాదు, అంతేకాకుండా మీ యొక్క రక్త సంబంధికులలో కాదు, పూర్తిగా బయట వ్యక్తి మీరు ఉద్యోగం చేసే దగ్గరైనా లేదంటే మీ యొక్క స్నేహితులలో సన్నిహితులలోనైనా కానీ ఉండొచ్చు, లేదంటే కనుక మీకు బిజినెస్ చేసే దగ్గరైనా కానీ ఉండవచ్చు. ఈ పి అనే వ్యక్తి చాలా చాలా సున్నితంగా, చాలా ప్రశాంతంగా, నిమ్మకు నీరెత్తినట్టుగా, అంటే దున్నపోతు మీద వర్షం దున్నపోతు మీద వర్షం పడుతుంది స కదలదంటారు, అలాగే ఉంటుందంట. అలా చాలా మంచితనం అనేది ముసుగులో వేసుకొని కాప చాలా కపట నాటకం ఆడతారు. అలా అని చెప్పేసి పి అనే వ్యక్తులందరూ దుర్మార్గులు కాదండి. మీ జీవితంలో మీకు పరిచయమైన వాళ్ళని బట్టి వారితో మీకు గతంలో ఎంత నష్టం తాలూకుగా అనుభవాలు ఉన్నాయా అని చెప్పి క్యాలిక్యులేట్ చేసుకొని దానికి తగ్గట్టుగా వారిని నమ్మే ప్రయత్నం చేయకండి. నమ్మితే నట్టేట ముంచేసి వారికి కావాల్సిందేదో మీకు దగ్గర ఉంది, దాన్ని సొంతం చేసుకోవడం కోసం మాత్రమే నటిస్తున్నారే తప్ప నిజంగా మీ మీద ఎటువంటి అభిమానం, ఇష్టత అనేది లేదు. తనను నమ్మితే చాలా వరకు కూడా మోసపోతారన్న విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఇక మీకు ఇప్పుడు మీకంతా కూడా మంచి జరగాలి అంటే మీకు మంచి చేయాలని చెప్పి ఆ భగవానుడు ఎప్పుడు కూడా మంచి చేస్తాడు. మీకు ఏంటి అంటే జరిగేది, ఆ భగవానుడు చెప్పి చేసేది ఏంటంటే ముఖ్యంగా మీకు చాలామంది కూడా అంటే శనిదేవుడు ఉంటాడు కదా, శనిదేవుడు కష్టాలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, చేతిలో డబ్బు నిలవకపోవడము, ఖర్చులు పెరిగిపోవడం అని చెప్పేసి ఇట్లా ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మనం క్యాలిక్యులేట్ చేసుకోగలిగితే కనుక ఇది హండ్రెడ్ పర్సెంట్లో దాదాపుగా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కరెక్ట్. ఈ యొక్క ఎయిటీ పర్సెంట్ని మనం పూర్తిగా తీసేసి హండ్రెడ్ పర్సెంట్ మనకి శని భగవానుడు మనకి అనుకూలంగా మారే సమయం ఎప్పుడు వస్తుంది అంటే కనుక మీరు ఎంత పాపం చేస్తే అంత పాపం తిరిగి వస్తుంది, మీరు ఎంత పుణ్యం చేస్తే అదే తిరిగి వస్తుంది. మీకు ఎదుటి వారికి కీడు చేశారనుకో కీడే తిరిగి వస్తుంది, ఎదుటి వారికి మంచి చేస్తే మాత్రం మంచి తిరిగి వస్తుంది. అది మీరు జాగ్రత్తగా గమనించుకొని మీరు చేసేది ఏం చేస్తున్నారు, ఎదుటివారు నాశనం అవ్వాలి అని చెప్పి మీరు అనుకుంటున్నారు, అది నాశనం మీరు అవుతారనమాట. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పాజిటివ్గా ఆలోచించండి. మీరు ముఖ్యంగా ఒకరికి నష్టం చేయకూడదు, హాని చేయకూడదు. మా పని మేము చేసుకుంటూ కష్టపడి పని చేసుకుని ఒక రూపాయిని సంపాదించుకొని ఖర్చులు తగ్గించుకొని మాకు ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా మేము హ్యాపీగా ఉండాలని చెప్పేసి అనుకుంటే మీరు కష్టానికి తగిన ప్రతిఫలం అనేది మీకైతే వస్తుంది. అయితే మీకు శని భగవానుడు వెళ్తూ వెళ్తూ మంచి చేసి వెళ్తాడు. కాబట్టి మీకు కూడా శని భగవానుడు మంచి చెయ్యాలి అంటే మాత్రం మంచి చేయడానికి మీరు కూడా ప్రయత్నం అయితే చెయ్యండి. మీకైతే అన్ని శని దశలంతా పోయి మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది.
ఆస్తులు ఇచ్చి వెళ్తాడు, ఆరోగ్యాన్ని ఇచ్చి వెళ్తాడు, సంపద ఇచ్చి వెళ్తాడు, కుటుంబంలోని కలహాలు తీసేసి వెళ్తాడు, భార్యాభర్తల మధ్య అనుకూలత కూడా వచ్చేలా వెళ్తాడు. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే కనుక ఖచ్చితంగా ప్రతి శనివారం కాకపోయినా నెలలో నాలుగు శనివారాలు ఉంటాయి, నాలుగు ఒక గురువారాలు ఉంటాయి, నాలుగు మంగళవారాలు ఉంటాయి కదా. మీరు ఏ గురువారం, మంగళవారం, శనివారం ఎప్పుడైనా సరే మీకు గురుదేవుడికి కానీ, లేకపోతే శనిదేవుడికి కానీ, లేకపోతే మంగళవారం ఆంజనేయ స్వామికి కానీ మీరు నువ్వులు లేక లడ్డూలు ఉంటాయి కదా, నువ్వులు కలిపిన లడ్డూలు అవి నైవేద్యంగా పెట్టండి. ఆవు నెయ్యితో కానీ నువ్వులతో కానీ దీపారాధన చేయండి. ఇలా గుర్తుపెట్టుకొని నెలకి ఇట్లా ఈ మూడు రోజులు చేయండి. ఇట్లా చేయడం నెలకు ఒక్క రోజు సరే, ఈ మూడు రోజులలో ఒక రోజు రెండు మూడు రోజులైనా సరే చేసుకోండి. మీకు కుదుర్చుకొని రెండు నెలలకు ఒక్కసారైనా సరే కానీ, లేదా కాదు మాకు ఓపిక ఉంది, స్తోమత ఉంది అంటే కనుక నెలకి ఒక్కసారైనా కానీ ఒక ఇద్దరికి అన్నదానం చేసే ప్రయత్నం చేయండి. ఒక వంద రూపాయలు ఖర్చు పెడితే రెండు భోజనం ప్యాకెట్లు వస్తాయి. బయట భిక్షాటన చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, పాపం ఆకలితో ఉంటారు వాళ్ళు, వారికి ఒక చెరొక భోజనం ప్యాకెట్ని ఇప్పించండి. దీనివల్ల కూడా మీకు ఏలినాటి శని దశ కూడా చాలా వరకు కూడా మీకు పాజిటివ్గా ఉంటుంది. ఇక అంతేకాకుండా ఇప్పుడు చలికాలం, ఈ యొక్క చలికాలంలో నల్ల కంబలి అంటే నల్ల రగ్గు అన్నమాట. ఈ యొక్క నల్ల రగ్గుని బయట చలికి వణికిపోతూ భిక్షాటకులు బైపాస్ల మీద, ఫుట్పాత్ల మీద పడుకుంటుంటారు, పాపం చలికి వణికిపోతుంటారు. ఇక్కడ వాళ్ళ అవసరం తీర్చినట్టుగా ఉంటుంది. మీకు ఏలినాటి శని దశ కూడా తగ్గుతుందన్నమాట. ఏలినాటి శని ప్రభావం తగ్గుతుంది. కాబట్టి నల్ల రంగులో ఉండే కంబలిని దానం చేయండి. ఇలా దానం చేయడం వల్ల కూడా ఈ చలికాలంలో మీకు చాలా వరకు కూడా మంచి జరుగుతుంది. ఇక శివాలయంలో ఏదైనా ఒక అమావాస్య రోజు నానబెట్టి ఉడకపెట్టిన శనగలను శివాలయంలో కొంచిన భక్తులకి పంచిపెట్టండి. దీనివల్ల కూడా మీకు చాలా వరకు కూడా శని దోషాలు అనేటివి తగ్గుతాయన్నమాట. ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ ఉంటే మీకు అంటే కుదిరినంత వరకు ఎదుటి వాళ్ళకి సహాయం చేయగలిగే స్థితిలో ఉంటే, సహాయం అంటే డబ్బు సాయం ఒకటే కాదండి, మాట సాయమైనా చేతి సాయమైనా ఏదైనా కూడా సహాయం కిందికే వస్తుంది. మనం ఎదుటి వారికి హాని చేయకుండా ఉంటే చాలు, అదే పెద్ద సహాయం అనమాట. ఈ చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటే కనుక చాలా వరకు కూడా మీకు ఏలినాటి శని దశలో మూడు దశలో శని భగవానుడు వెళ్తూ వెళ్తూ ఆరోగ్యాన్ని, ఆయుష్ను, ఆనందాన్ని, సకల సంపదలను ఇచ్చి వెళ్తారనమాట. కాబట్టి దాని గురించి ఎటువంటి బాధ అనేది మీరు పెట్టుకోవద్దు. ఇక ఈ మూడు రోజుల విషయానికి వస్తే మీకు అంటే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, చిన్న పెద్ద బిజినెస్ చేసుకునే వారికైనా కానీ, రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ, సినీ రంగంలో పరిశ్రమలో ఉన్న వారికి కానీ, వీళ్ళందరికీ కూడా ఊహించనంత కూడా ధనలాభం అయితే వస్తుంది. అంటే ఎందుకంటే ఇప్పుడు మీరు ఒక రూపాయి పెట్టుబడి పెట్టారనుకోండి, లేదంటే కష్టమే అనుకోండి, ఒక పది రూపాయలు కష్టం చేశారనుకోండి, పది రూపాయలకు ఒక పది రూపాయలు కష్టం ఎక్కువ ఎక్స్ట్రా వస్తే సంతోషంగా ఉంటుంది. మీరు ఏమన్నా పదికి పది రావాలని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. కానీ పదికి ఇక్కడ ఒకవేళ నాలుగు మూడు వస్తుందనుకోండి, ఈ మూడు రోజులు కూడా చివరికి మనం చెప్పుకోవాలంటే నవంబర్ ఎండింగ్ వరకు కూడా ఇలాగే ఉంటుంది. కొంచెం అటు ఇటుగా మేనేజ్ చేసుకోండి, ఖర్చు తగ్గించుకునే ప్రయత్నం చేయండి. లవర్స్ పరంగా కూడా చాలా వరకు డిస్టర్బెన్స్ వస్తాయి. కొంచెం కోపం ఆవేశం తగ్గించుకోండి. ఎదుటి వారిని నమ్మేటప్పుడు ఆడపిల్లలు జాగ్రత్త. ఇంకా ముఖ్యంగా విద్యార్థులు కష్టపడాలండి. కష్టపడేటప్పుడు పద అంటే అంటే చదువులో కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు, అలా కాకుండా కష్టపడండి, ఇష్టంగా చదవండి. కష్టపడితే ఖచ్చితంగా అనుకున్నది సాధిస్తారు, ఇందులో ఎటువంటి అనుమానం అయితే లేదనమాట. ఇంకా ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజుల్లో చిన్న చిన్న ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి అటెండ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి చిన్న చిన్న ప్రయాణాలతో తగులుతాయి, బంధుమిత్రులు కలుస్తారు. వారి కలయిక అనేది మీకు కొంచెం మానసికంగా ఆనందాన్ని ఇస్తుంది. ఏ పని చేసినా స్ట్రెస్ అవ్వద్దు, ఒత్తిడి అవ్వద్దు. టైంకి తినండి, టైంకి పడుకోండి, హెల్తీ ఫుడ్ తినండి. మీకు సంతోషాన్ని కలిగించే వారితో మాట్లాడండి. మిమ్మల్ని బా మిమ్మల్ని బాధ పెట్టే వారికి దూరంగా ఉండండి. ఎవరి మీద ఓవర్ కేర్ చూపించకండి. ఎవరిని ఎక్కువగా పట్టించుకోవద్దు, ఎవరిని మార్చాలనే ప్రయత్నం చేయొద్దు. మిమ్మల్ని ఇష్టపడే వారికి మీరు ఎక్కువగా దగ్గరగా ఉంటే మీ మనసు కూడా ఆనందంగా ఉంటుంది. అర్థమైంది కదండి. మరి ఈ రాశి వారికి వీడియో నచ్చిందని చెప్పేసి అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే అయిపోయండి. అయిపోయించిన వెంటనే కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా పరమేశ్వరుడి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.